Triple R team ఈ నెల పద్నాలుగు నుంచి ప్రమోషన్తో సినీ సునామీకి రెడీ అయింది. సోమవారం నుంచి పాటల తూటాలు వరుసగా పేల్చేందుకు సిద్ధమైంది. మేకింగ్తో పాటు టీజర్లు, ట్రైలర్ ఇలా అన్నీ వదిలారు. మరి ప్రమోషన్ కోసం కొత్తగా ఇంకేం చేయబోతోంది?
ట్రిపుల్ ఆర్ టీం ఆగలేమంటోంది, ఇక ఉత్సాహం ఆపుకోలేమనేసింది. అందుకే సినిమా విడుదలయ్యాక క్లైమాక్స్ తర్వాత వచ్చే పాటని ముందే వదిలేస్తామనేసింది. ఎత్తర జెండా సాంగ్ ఈ నెల ఫోర్టీన్త్న వరల్డ్ వైడ్ గా ట్రిపుల్ ఆర్ టీం రిలీజ్ చేయబోతోంది. అంటే సోమవారం నుంచి ట్రిపుల్ ఆర్ అసలైన ప్రమోషన్ షురూ కాబోతుందన్నట్ట. ట్రిపుల్ ఆర్ టీం గతంలో ఈ మూవీని విడుదల చేసేందుకు వరుసగా పాటల తూటాలు పేల్చింది. ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. కరోనా బ్రేక్ తో వాయిదా పడి జనవరిలో రావాల్సిన ట్రిపుల్ ఆర్ ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ కి రావాల్సి వస్తోంది. అందుకే రెండోసారి ప్రమోషన్లో ఎమోషన్ పెంచేందుకు పాటల తూటాలే బెటర్ అనుకుంటున్నారట. ట్రిపుల్ ఆర్ టీం ఈ పాటికే నాటు నాటు జనని సాంగ్స్ తో దుమ్ము దులిపింది. ఇప్పుడు ఎత్తర జెండా అంటూ ప్రమోషనల్ సాంగ్ ని సోమవారం లాంచ్ చేసి మళ్లీ ప్రమోషన్ ని షురూ చేయబోతోంది. ట్రిపుల్ ఆర్ మూవీ ప్రమోషన్ నిజానికి దోస్తీ సాంగ్ తో మొదలైంది. ఇప్పుడు ఎత్తర జెండాతో రెండో విడత ప్రమోషన్ మొదలు కాబోతోంది. అలానే ఈ ఆదివారం మేకింగ్ వీడియో రాబోతోందట.